ఎప్పుడూ ఈ అమ్మాయి అందాల్ని కళాత్మకంగా హాఫుల్లో చూడటమే తప్ప ఫుల్గా చూసే అవకాశం కానీ అదృష్టం కానీ నాకు లేదు. నేను మాత్రం తక్కువనే, నేను కూడా హాఫుల్లోనే కనిపిస్తా.
అయ్యయ్యో, కుర్చీలో కూర్చున్నావా?
ఏ కుర్చీలో బాంబుందా?
బాంబు కాదయ్యా. నువ్వు నిన్నటి పేపర్ చదివావా?
చదివా.
అందులో సైన్స్ కాలం చూసావా?
చూడలా.
మరదే కుర్చీలో కూర్చోవటం అనే అంశం మీద కొరియాలో పరిశోధనలు జరిగాయి. కుర్చీలో కూర్చుంటే కుచ్చి కుచ్చి టపటప అనే జబ్బు వస్తుందట.
ఏంటి ఏంటి?
అదేనయ్యా, ఇప్పుడు కుర్చీ దేంతో చేస్తారు? వుడ్డుతో, అంటే చెక్కతో. చెక్కకి చలనం లేదు కదా, అందుకని చెక్క మీద కూర్చోవటం వల్ల ఆ ప్రాంతంలోని జీవకణాలన్నీ చచ్చుబడిపోయి జీవశక్తిని కోల్పోయి ఆసనంలో క్యాన్సర్ వస్తుంది అని తేల్చారు.
లేదు. ఓహో, అమ్మో, ఆసనంలో క్యాన్సరా? మావయ్య, నీ పుణ్యవాని టిఫిన్ తినకుండా చేసావు, ఇప్పుడు కుర్చీలో కూడా కూర్చోకుండా చేస్తావా? అసలు పేపర్ చదవడం మానేచ్చుగా.
బాబు బ్రహ్మ, భోజనానికి రా నాయనా.
వస్తున్నాను అత్తయ్య.
అయ్యయ్యో, అదేమిటి నాయనా అలా కింద కూర్చున్నావు?
కుచ్చి కుచ్చి టపటప.
అదేమిటి?
కుర్చీలో కూర్చొని భోంచేస్తే ఆ రోగాలు వస్తాయంట మీ ఆయన చెప్పాడు.
ఎవరి పిచ్చి వాళ్ళది. భోంచేయి నాయనా, కొత్త ఆవకాయ బాగా తిను.
ఆవకాయ? ఆహా, ఆవకాయ అంటే నా ఆరో ప్రాణం. ఆరు వాయిలు కలుపుతా, వేరే టైపులో కలిపి పిచ్చి పీకుడు పీకుతా.
అయ్యో, ఆవకాయ తింటున్నావా?
ఏం తినకూడదా?
అది కాదయ్యా, ఆవకాయ అనే అంశం మీద అమెరికాలో పరిశోధనలు జరిగాయి. దాని సారాంశం ఏమిటంటే,
వద్దు బాబోయ్ వద్దు ఆంటీ, ఈ అంకుల్ నన్ను ఎక్కడా కూర్చొనివ్వట్లేదు, ఏమీ తినట్లేదు. నా అడ్వాన్స్ ముప్పై వేలు నాకు ఇచ్చాయి.
ఏమిట్రా కూసావు గాడిద?
అరే గాడిద నన్నా?
ఆ ఆ అవునరా గాడిద.
హలో, మా ఆవిడకి మాట తప్పితే పిచ్చి కోపం వస్తుంది. పిచ్చి కోపం వస్తే అంతే, ఒరే గాడిద.
ఓహో, ఆ టైపా?
అడ్వాన్స్ తిరిగి ఇవ్వడం కుదరదని అప్పుడే చెప్పాను కదరా, మాట తప్పుతావురా అంట్లా వెదవా.
అయ్య బాబాయ్, అయ్యో ఓ దేవుడు, అయ్యో
ఇదిగో ఇలా వేడి పులుసు మీద పడితే అన్న అంశం మీద వెనిలాలో అయ్యో అయ్యో ఈ ఒక్క ఐటమ్ వినండు.
బాబు మంటపడి చస్తున్నాను బాబాయ్.
అగో
సామాన్య
ఒరే అంట్లా వెదవా, ఆగరా. పట్టుకోండి. ముప్పై వేలు కావాలంట, ముప్పై వేలు. వాడు కాళ్ళు ఎరక్కొట్టండి.
చెప్పండి.
సార్, మా తమ్ముడికి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది sir.
Good, very good.
Sir, donation పదిహేను రోజుల్లో పదిహేను వేలు కట్టాలి. Staff loan.
Sure sure, don't worry. Application ఇవ్వండి, వెంటనే హెడ్ ఆఫీస్తో మాట్లాడి శాంక్షన్ చేయిస్తాను.
Thank you sir, thank you very much. This is the application.
Oh Fine. Shanti, నేను మీకు ఇంత హెల్ప్ చేస్తున్నాను, మీరు నాకు హెల్ప్ చేస్తారా?
చెప్పండి సార్.
నాతో వస్తారా? శాంతి, ఇవాళ నా వైఫ్ బర్త్డే, సో ఒక మంచి సారీ నెక్లెస్ ప్రజెంట్ చేసి సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నాను. But selection I'm very weak, అది నా వల్ల కాదు. So if you don't mind, మీరు నాతో షాపింగ్ వచ్చి సెలెక్ట్ చేసి పెడతారా?
తప్పకుండా సార్. ఎప్పుడు వెళ్దాం?
Thank you very much. That's Shanti. ఎప్పుడోనా, ఇప్పుడే వెళ్దాం. I have finished my work. Come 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 come, let's go let's go let's go.
ఇది చూడండి, బాగుంది కదా?
No, this will not suit her.
ఇంతకీ మీ మిస్సెస్ ఏ కలర్ అండి?
మీలాగే pink and gold mixed peculiar colour. Of course మీ అంత బ్యూటీ కాదనుకోండి. హలో, నాకు ఇంకా కొంచెం కాస్ట్లీ సారీస్ చూపించండి. Yes, you see, I want a very gorgeous sari. Yeah, అదంతా తీయండి.
ఈ చీర చూడండి సార్, కలర్ కూడా బాగుంది.
Wow, beautiful beautiful, wonderful. Let me see. వారే వా, రియల్లీ నైస్.
ఇవి చూడండి, కొత్త వెరైటీ నెక్లెస్ ఏమైనా చూపించండి.
Hi Rao, what a surprise after long time.
Hello Varma. Shanti garu, మీరు సెలెక్ట్ చేయండి, నేను మాట్లాడొస్తా.
ఓకే, అది తీయండి. బ్యూటిఫుల్. ఈ నెక్లెస్ చూడండి sir.
It's very nice, beautiful. మీలాగే మీ టేస్ట్ కూడా చాలా అందంగా ఉంది. Simply super. Dated twelve one nineteen ninety six. We are happy to inform you that your quotation has been selected and we would like you to send the sample. అరే బ్యూటిఫుల్, ఈ స్టడ్స్ చాలా బాగున్నాయి. నా అమ్మాయి కూడా ఇలాంటిది కొనాలి. If you don't mind తెచ్చిపెడతావా?
Sure sir.
Okay, సాయంత్రం జ్ఞాపకం చేయి.
Okay sir.
Take down the notes. అరే సిట్ డౌన్. అరే నో ఫార్మాలిటీస్, కూర్చో. Take down take down take down. Send the samples immediately. We hope you will keep up the quality promised in your tenders, because we are a highly reputed company in association with esteemed organization. అరే అరే నా రింగ్, అరే నా రింగ్ పడిపోయింది. Oh my God, where is?
అది నా ఎంగేజ్మెంట్ రింగు, చాలా సెంటిమెంట్ ఉంది దాంతో. శాంతి, కొంచెం చేస్తావా ప్లీజ్?
చూస్తున్నాను సార్.
పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఓ my God, ఇక్కడే పడింది ఇది ఎక్కడ? ఓ my Shanti please చూడు.
సార్
ఓ అక్కడ పడిందా? Not hearing.
ఏ ఎందుకు చీకట్లో కూర్చున్నావు?
ఏమీ లేదు.
ఆ అన్నట్టు నీకు గుడ్ న్యూస్, మీ జీఎం చాలా గ్రేట్. లేకపోతే ఆఫ్టర్ ఆల్ ఒక క్లర్క్ని నాకు ఫోన్ చేస్తాడా? పైగా ఫోన్ చేసి ఏమన్నాడో తెలుసా? నాతో ఫ్రెండ్షిప్ చేయాలనుందన్నాడు. ఆయన స్టేటస్ ఏమిటి, నా స్టేటస్ ఏమిటి? నిజంగా చాలా గొప్ప మనిషి శాంతి.
చాలు, ఇక ఆపండి.
శాంతి, ఏమైంది నీకు?
గొప్ప వాళ్ళతో స్నేహాలు చేస్తే పార్టీలు పోజులు తప్ప సంసారంలో శాంతి ఉండదు.
అది కాదు మీ జిఎం.
అప్పబ్బా, ఇంటికొచ్చిన ఆఫీస్ గొడవలు ఎందుకు
మేడం, మిమ్మల్ని జిఎం గారు పిలుస్తున్నారు.
Sir?
Beautiful. Office clerk లాగా లేవు, అప్సరస్ లాగా ఉన్నావు. ఇంత అందం, పర్సనాలిటీ ఉన్న నువ్వు మన కంపెనీ తీసే అడ్వర్టైజ్మెంట్లో మోడల్ యాక్ట్ చేయొచ్చుగా. డబ్బుకు డబ్బు, పేరుకు పేరు వస్తాయి.
ఆ రెండింటికన్నా నాకు పరువు ముఖ్యం సార్.
అంటే యాడ్స్ లాక్ చేసే వాళ్ళందరికీ పరువు లేదంటావా?
నేను అలా అనలేదు సార్, అలాంటి పరువు నాకు ఇష్టం లేదు.
Why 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 so?
ఒక స్త్రీ మంచిగా గాని చెడుగా గాని పది మంది నోళ్లలో నానడం నాకు ఇష్టం లేదు సార్.
You mean పది మంది నోళ్ళలో నానకుండా పరపతి డబ్బు వస్తే పర్వాలేదు కాదు?
నా అభిప్రాయం.
I can understand. ఏం జరిగినా అంత సీక్రెట్ గా జరిగిపోవాలి. Am I right? నా పద్ధతి కూడా అంతే.
Don't touch me.
That's nice.
మీరు చేసిన తప్పుకి ఈ చెప్పుతో మిమ్మల్ని మొహం పగిలిపోయేలా కొట్టే ధైర్యం పౌరుషం నాకున్నాయి, కానీ కొట్టలేకపోతున్నాను. ఎందుకో తెలుసా? నీలాంటి వాణ్ణి తాకిన ఈ చెప్పుని మళ్ళీ నా కాలుకి తొడుక్కుని భరించలేను. దీన్ని పారేసి కొత్తవి కొనుక్కునే స్తోమత నాకు లేదు. అందుకని నిన్ను కొట్టకుండా వదిలిపెడుతున్నాను. లేకపోతే సార్, నిండు మనసుతో నన్ను నా భర్తని హనీమూన్కి పంపిస్తే ఆ పని చేయలేని తండ్రిగా, నాకు లేని అన్నగా భావించాను సార్ మిమ్మల్ని. అలాంటి మీరు సార్, నన్ను మీరు కావాలనుకున్నది నేను అందంగా ఉన్నానని కదూ. ఈ అందాన్ని మార్కెట్లో పెడితే రోజుకి కనీసం మూడు వేలైనా సంపాదిస్తాను కదూ. రైట్? నెల రోజులు రెక్కలు ముక్కలు చేసుకుంటే మీరిచ్చేది మూడు వేలు. అదే ఒక గంట మీ పక్కన పడుకుంటే మూడు వేలు కాదు ముప్పై వేలు అడిగినా ఇస్తారు. అలా సంపాదిస్తే నా ఆదాయం నెలకి తొమ్మిది లక్షలు. నీలాంటి వాళ్ళని నిలబెట్టి కొనగలను. కానీ మూడు వేల కోసం ముప్పై రోజులు కష్టపడి పని చేస్తున్నానంటే ఎందుకో తెలుసా? వ్యభిచరించే ఉద్యోగం చేయడం ఇష్టం లేక ఉద్యోగం చేసి వ్యభిచరించాల్సిన అవసరం అగత్యం నాకు లేదు కనుక. ఇంకెప్పుడు హద్దు మీరి ప్రవర్తించకండి. మగవాడు హద్దు దాటితే ఆడదానిలో సహనం చచ్చిపోతుంది. ఆడదానిలో సహనం చచ్చిపోతే మగవాడుకు మిగిలేది దహనం, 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 దహనం.